ఈ ఆధ్యాత్మిక కైంకర్యాలు ఈ ఇవన్నీ కూడా అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు పెజావర్ మఠం తరపున. ఈ సామాజిక లక్ష్యాలని ఏ విధంగా నిర్వర్తిస్తూ ఉన్నారు? ఎందుకంటే సామాజిక లక్ష్యాలంటే అది చాలా గురుతర బాధ్యత, చాలా ఆర్థిక భారంతో కూడుకున్నవి. ఏ విధంగా ఇవన్నీ చాలా విజయవంతంగా నిర్వహించగలుగుతోంది పెజావర్ మఠం?
మన పెజావర్ మఠం అంటే ఎవరో వ్యక్తి కాదు. సమాజంలో ఏ భక్తులందరూ ఉన్నారో వారందరి కలుస్తారంటే అదే పెజావర్ మఠం. మనము మార్గదర్శనం ఇస్తున్నాము, ఇలా చేయాలా ఇలా చేయాలా అని. అందరి సహకారం ద్వారా అలాంటి కార్యాలు జరుగుతున్నాయి. మన పెజావర్ మఠం అంటే ఇలా అందరి సహకారం ద్వారా అది జరుగుతున్నాయి.
ఉడిపి మేము ఇచ్చేసాము. మా bhakthi tv ప్రేక్షకులందరికీ కూడా అక్కడ జరుగుతున్న సేవా కార్యక్రమాల్ని ప్రత్యక్షంగా మేము చూపించే ప్రయత్నం చేశాం. భారతదేశం నలుమూలలా కూడా ఉడిపి పెజావర్ మఠం యొక్క సేవలు కొనసాగుతున్నాయి స్వామి. ఎక్కడెక్కడ అంటే ఈ సేవలు కొనసాగుతూ ఉన్నాయి, ఆధ్యాత్మిక సామాజిక సేవ?
ఇది రామేశ్వరం నుండి బద్రీనాథ్ కూడా ఉంది. రామేశ్వరం ప్రారంభం చేసి రామేశ్వరంలో ఉన్నది, కుంభకోణంలో ఉంది, కోయంబత్తూరులో ఉంది, తిరునెల్వేలి అక్కడ ఉంది, మళ్ళీ కర్ణాటకలో చాలా ప్రదేశాలు ఉన్నాయి, కేరళలో ఉంది, ఇలాగా ఆంధ్రలో ఉన్నాయి, తమిళనాడులో, అన్ని రాజ్యాల్లో కూడా ఇలాంటి మఠ మందిరాలు, యాత్రి నివాసాలు, గోశాలలు, ఆసుపత్రులు, విద్యార్థి నిలయాలు, గురుకులాలు, ఇక్కడ కూడా ఉంది గురుకులం ఉంది, ఢిల్లీలో కూడా గురుకులం ఉంది, విద్యాపీఠం ఉంది, బదరిలో కూడా ఉన్నది, అయోధ్యలో, కాశీలో, ప్రయాగలో, అన్ని స్థలాల్లో ఉన్నవి. అందరి సహకారం ద్వారా.